హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల మూడవ నామం గురుమూర్తి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం గురుమూర్త్యైనమః అని చెప్పుకోవాలి. గురువు యొక్క స్వరూపముగా ఉన్నదాన్ని అని చెప్పి దీనికి స్థూలార్థంగా మనం చెప్పుకుంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్న శ్లోకాన్ని బట్టి సత్వ రజస్తమో గుణాల ప్రకృతులకు అధిదేవతలైనటువంటి త్రిమూర్తులే కాకుండా త్రిగుణాతీతమైనటువంటి పరబ్రహ్మను కూడా సూచించేవాడే గురువు. అంతేకాదు, గుకారో అంధకారస్తు రుకార స్థన్నిరోధక అంధకార నివృత్యత్తు గురురిత్యాభిధీయేత్ అని చెప్పి గురుపద నిర్వచనాన్ని తెలిపేటువంటి శ్లోకంలో గురుపదంలో గుకారం మనలోని అంధకారాన్ని అజ్ఞానాన్ని సూచిస్తే, రుకారం ఆ అంధకారాన్ని అజ్ఞానాన్ని నిర్మూలించి ప్రజ్ఞాన ప్రకాశవంతుల్ని చేయడం అనేది దీనికి ఆదర్శ అక్షరంగా మనం తీసుకోవాలని ఈ శ్లోకానికి చెప్పుకుంటాం. పరమేశ్వరియే అసలు మనకి గురువు. మన గురువులు కూడా అమ్మ రూపమే. అమ్మ మనల్ని అనుగ్రహించడం కోసం అని చెప్పి గురుమూర్తి రూపంలో ధరించి వచ్చింది. శివస్వరూపంగా చెప్పుకుంటే అమ్మ దక్షిణామూర్తి, అమ్మగా పరమేశ్వరిగా చూసుకుంటే అమ్మ గురుమూర్తి. గురువుకి అమ్మకి భేదం ఎలా లేదో చెప్పుకుంటూ యథాఘటాశ్చ కలశ కుంభశ్చైకార్థవాచక తథా మంత్రో దేవతా చ గురుశ్చైకార్థవాచక అన్నారు. అంటే కుండకి ఘటము కలశము కుంభమని మూడు పేర్లు ఎలాగైతే చెప్పారో ఒక్క అమ్మనే మంత్రము దేవత గురువు అంటారు. ammavaaru గురుస్వరూపం, గురువు అమ్మవారి రూపం. ఇది మనం మనసులో గట్టిగా పట్టుకోవాలి. భావనోపనిషత్ చెప్తుంది మొట్టమొదటిగా శ్రీ గురు సర్వకారణాభూత శక్తి అన్నది. మూర్తి అంటే ప్రకటించి కనబడేది, ప్రకటించబడినటువంటి అమ్మ రూపమే గురువు. ఇది మనం గ్రహించుకోవాలి. మొట్టమొదట ammavaaru గురుమూర్తి స్వరూపమే దక్షిణామూర్తి. శ్రీ విద్యకి ఆది గురువు దక్షిణామూర్తి. ఆయనతో మొదలైనటువంటి శ్రీ విద్య మన దాకా గురు పరంపర వలన వచ్చింది. గురు పరంపర అంతా కూడా అమ్మ రూపమే. సదాశివ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అని చెప్పి అమ్మనే మనం కొలుచుకుంటాం. ఈ పరంపర గురుతత్వాన్నంతటినీ కూడా ఆవిడే మోసుకొచ్చి మనకిచ్చినటువంటి గురువు ఉంటారే, ఆయన అమ్మవారి స్వరూపం. అమ్మ విద్య ఎవరి ముఖం నుంచి మనకు లభించిందో ఆయన అమ్మ రూపం. ప్రకటించబడేదే రూపమైనప్పుడు గురువు ద్వారా మనకి అమ్మ విద్యయే ప్రకటిస్తోంది.
ఆయన అప్పుడు ammavaaru ఆయన రూపం అయిపోయింది కనుక గురుమూర్తి అనే భావన అంత గొప్పగా ప్రకటిస్తున్నారు మనకి. అలాగే సర్వ అవస్థల్లోనూ ఆ జగదాంబ తత్వంతో ఏ విద్యను మనకి ఇస్తున్నారో ఆ విద్య తాదాత్మ్యం చెంది ఉన్నవారే గురువులు అవుతారు. వారి యొక్క లక్ష్యం ఎప్పుడూ కూడా అదే ఉంటుంది. స్వార్థాహంకార రహితులు మాత్రమే గురువులు. స్వార్థంతో ప్రవర్తించేవాడు గురువు కాదు. అలాగే అలాంటి గురువులు మాత్రమే అమ్మ రూపంగా ఉంటారు. స్వార్థం లేకుండా అందరినీ ఒకే రకంగా చూసి అందరికీ అమ్మ విద్యను ఉపదేశించినటువంటి మూర్తి ఎవరైతే ఉంటారో ఆ గురువు అమ్మ స్వరూపమే. తామిచ్ఛా విగ్రహం దేవి గురురూపాం నిభావయేత్ అన్నారు. అంటే ammavaaru తన ఇచ్ఛతో గురుమూర్తి రూపంగా ధరించి వచ్చిందని భావించాలి. ఎప్పుడూ కూడా గురువుని అమ్మవారికి అభిన్నంగా చూ చూడాల్సిందే. అట్లాగే సాక్షాత్తు అమ్మవారే ఒకసారి గురుమూర్తిగా వచ్చారు. ఒకప్పుడు ఇంద్రుడికి అమ్మవారి విద్యాకాశం దివ్యాకాశంలో కనబడి శ్రీ విద్యను బోధించారు. ఇది మనకి సామవేదంలో కేనోపనిషత్తుల్లో చెప్పబడుతున్నటువంటి కథ. శ్రీ విద్య అక్కడ పల్లవించింది. చిదేకర స్వరూపిణిగా చాంద్యోగోపనిషత్తులో అమ్మ దర్శనమిస్తోంది. తైత్రీయంలో యతోవా ఇమాని భూతాని తా జాయంతే అని చెప్పి గోచరించింది. ఉపనిషత్తులు అన్నింటిలో నుంచి గ్రహించబడేదే శ్రీ విద్య. అందుకే అది ఆత్మవిద్య, మహావిద్య. ఆ తల్లే స్పష్టంగా స్వచ్ఛంగా ఇంద్రాది దేవతలందరికీ కూడా, హిమవంతుడికి కూడా బ్రహ్మ విద్యను బోధించింది. ఈ కథంతా మనకి దేవీ భాగవతంలో చూసుకో. ammavaaru దాక్షాయణిగా తనువు చాలించిన తర్వాత తిరిగి మేనకా హిమవంతులకి కుమార్తెగా వచ్చింది. దాంతో అందరూ కూడా దేవతలందరూ తపస్సు చేశారు. అమ్మ తన దివ్య రూపాన్ని చూపించి మేనా హిమవంతులకు పుత్రికగా వస్తానని చెప్తూ కొన్ని అధ్యాయాల్లో గీతను బోధించింది. దీనినే దేవీ గీత. ఇది దేవీ భాగవతంలో ప్రశస్తమైనటువంటి బ్రహ్మ విద్యాశాస్త్రం. అందుకే ఇది స్వయంగా అమ్మవారే హిమవంతుని నిమిత్తంగా చేసుకొని మనందరికీ సర్వదేవతలకి బోధించినటువంటి అపురూపమైనటువంటి దేవీ గీత. వేదంలో అహం రుద్రే భిర్వసు భిశ్చరామి అని చెప్పి అమ్మ చెప్పినటువంటి దేవీ సూక్తం మొత్తం కూడా గీతనే సూచిస్తుంది. నేనే ఇది అని చెప్తోందంటే మత్త పరంపరాన్యాసాత్, ఇది కృష్ణ పరమాత్మ గీతలో చెప్పినటువంటి భావన వేదంలో ప్ర ప్రతిపాదించారు. వేదంలోనే ammavaaru గురుస్వరూపంగా కనబడుతోంది. ఇంద్రాది దేవతలకు, హిమవంతుడికి మొదలైన వారందరికీ కూడా జ్ఞానప్రబోధాన్ని చేసినటువంటి గురుమూర్తి అమ్మ. ఓం ఐం హ్రీం శ్రీం గురుమూర్త్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై.